గోంగూర, తోటకూర, పాలకూర, మెంతికూర, కొత్తిమీర, పుదీనా, బచ్చలి సీజన్తో సంబంధం లేకుండా వీటిని ఏడాది పొడవునా లాభసాటిగా పండించవచ్చు. వేసవిలోని అధిక ఉష్ణోగ్రతలు, వేడి గాలుల వల్ల భూమిలో తేమ ఆవిరైపోతుంది. ఫలితంగా మొక్కలు వడలిపోతాయి. ఒకవేళ నీరున్నా విద్యుత్ కొరత, లో వోల్టేజ్ మొదలైన సమస్యలతో కూడా నీటిని సక్రమంగా అందించలేకపోవచ్చు. అయితే కొద్దిపాటి మెలకువలు పాటించి వేసవిలోనూ ఆకుకూరల సాగు చేస్తూ అధిక లాభాలు పొందవచ్చు. మరి వేసవిలో లాభసాటిగా ఆకుకూరల సాగు ఏ విధంగా చేపట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఏడాది పొడవునా ఆకుకూరలకు డిమాండ్ ఉంటుంది. కొత్తిమీర, మెంతి, పుదీనా, తోటకూర, గోంగూర, బచ్చలి, చుక్కకూర వంటివి ఆరోగ్యాన్ని మెరుగుపరిచేవి కాబట్టి రోజువారీ పంటల్లో తప్పనిసరి అయ్యాయి. అంతేకాక హోటళ్లలో వీటికున్న డిమాండ్ తగ్గకపోగా పెరుగుతోంది. మరీ ముఖ్యంగా కొత్తిమీర, మెంతికూర, పుదీనాకు ఏడాది పొడవునా గిరాకీ బాగా ఉంటోంది. ఆకుకూరల సాగు మెట్ట ప్రాంతాల్లో అనుకూలమైన లాభాలను అందిస్తాయి. వేసవిలో అధిక ఉష్ణోగ్రత, తక్కువ నీటి లభ్యత వల్ల కూరగాయల సాగు విస్తీర్ణం, లభ్యత తగ్గుతుంది. కాబట్టి ధరలు అధికంగా ఉంటాయి. ఈ సమయంలో మార్కెట్లో తక్కువ ధరకు లభించే పోషక విలువలు గల ఆకుకూరలకు గిరాకీ అధికంగా ఉంటుంది. రైతులు తమకున్న పరిమిత వనరులతో మార్కెట్ అవసరాలకు అనుగుణంగా కొద్దిపాటి విస్తీర్ణంలో ఆకుకూరల్ని సాగు చేసుకున్నట్లయితే తక్కువ ఖర్చుతో అధిక ఆదాయం పొందొచ్చు. వేసవిలో సాగునీటి సమస్య ఉంటుంది కాబట్టి తేమ నిలుపుకోగల బరువైన నల్ల భూములు అనుకూలంగా ఉంటాయి. నీటి వసతి ఉండే ఎర్ర భూములు, ఇసుక నేలలు ఎంపిక చేసుకోవాలి. ఆకుకూర మడులకు తుంపర్ల పద్ధతిలో నీటిని అందిస్తే నీటి సమర్థ వినియోగంతో పాటు ఆకుకూర మడుల్ని ఎండ తీవ్రత నుంచి కాపాడి అధిక దిగుబడులను సాధించవచ్చు. ముఖ్యంగా వేసవి సాగుకు సూచించిన రకాలను ఎంపిక చేసుకుంటే అవి నీటి ఎద్దడిని తట్టుకుని మంచి దిగుబడులను ఇస్తాయి. వేసవిలో సాగుకు తోటకూర, పాలకూర, మెంతికూర, కొత్తిమీర, గోంగూర అనువైనవి. తోటకూరలో RSA1, Arka Suguna, Pusa Keerthi, Arka Aruna ఎరుపు రకాలు సాగుకు అనువైనవి. పాలకూరలో ఆల్ గ్రీన్, పూసా జ్యోతి, పూసా పాలక్ రకాలు, మెంతికూరలో Pusa early bunching, Lam selection 1 రకాలు, కొత్తిమీరలో సాధన, స్వాతి, గోంగూరలో ఆంగ్రో 12 లోకల్ ఎర్ర గోంగూర రకాలను ఎంపిక చేసుకోవచ్చు.
నీరు ఇంకే అన్ని నేలల్లో గోంగూర సాగు అనుకూలం. నల్లరేగడిలో బాగా పండుతుంది. ఎకరాకు 15 నుంచి 20 కిలోల విత్తనాలు అవసరం. ఎకరం సాగుకు 12,000 ఖర్చవుతుంది. విత్తిన తర్వాత 2 నెలలకు పంట చేతికొస్తుంది. 6 నెలలు దిగుబడి మెరుగ్గా ఉంటుంది. ఎకరాకు 30 క్వింటాళ్లతో మంచి ఆదాయం సమకూరుతుంది. వివిధ శీతోష్ణ స్థితుల్లో పెంచేందుకు తోటకూర చాలా అనువైంది. ఉష్ణోగ్రత 15 డిగ్రీల కంటే తక్కువ ఉంటే పంట సమగ్రంగా పెరగదు. నీరు నిలిచే బంకమట్టి, ఇసుక నేలలు దీనికి పనికిరావు. జూన్ నుంచి అక్టోబర్, జనవరి నుంచి మే మధ్య విత్తనాలు వేయాలి. ఎకరాకు 800 గ్రాముల విత్తనం అవసరం. విత్తేటప్పుడు 10 రెట్లు ఇసుక కలిపి చల్లాలి. విత్తిన 25 రోజులకు కోత మొదలవుతుంది. మొదటి కోత తర్వాత ప్రతి 10 రోజులకు కోత తీయొచ్చు. దిగుబడి 40 నుంచి 50 క్వింటాళ్లు. ఎకరాకు 10,000 నుంచి 15,000 ఖర్చవుతుంది. సుగంధ ద్రవ్య పంటల్లో మెంతి ఒకటిది. ఈ పంటను చల్లని వాతావరణంలో తక్కువ ఉష్ణోగ్రతలో సాగు చేయాలి. మెంతికి ఇసుక నేలలు, నీరు ఇంకే ఒండ్రు భూములు మేలు. ఎకరానికి 6 నుంచి 10 కిలోల విత్తనాలు పడతాయి. ఖర్చు ఎకరానికి 10,000 నుంచి 15,000 అవుతుంది. విత్తిన తర్వాత 25 నుంచి 30 రోజుల్లో మొదటి కోత తీసుకోవచ్చు. పక్షం రోజులకొకసారి 3 సార్లు కోత కోయొచ్చు. దిగుబడి 40 క్వింటాళ్లకు పైన వస్తుంది. కొత్తిమీర సుగంధ ద్రవ్య పంట. అధిక ఆమ్ల, క్షార గుణాల్లేని నేలలు, నీరు ఇంకే భూములు సాగుకు అనుకూలం. చల్లని వాతావరణంలో పంట మెరుగ్గా పండుతుంది. ఏడాది పొడవునా దీన్ని సాగు చేయొచ్చు. విత్తనాన్ని విత్తే ముందు 5-6 గంటలు నానబెట్టాలి. ఎకరాకు 8 నుంచి 10 కిలోల విత్తనాలు అవసరం. విత్తిన నెలకే కోతకొస్తుంది. ఎకరానికి 15 నుంచి 20 క్వింటాళ్లకు పైగా దిగుబడి వస్తుంది. 12,000 నుంచి 15,000 వ్యయమవుతుంది. పుదీనా సాగుకు ఎర్ర, నల్ల నేలలు అనుకూలం. చల్లటి వాతావరణం సరిపడదు. ఈ పంటకు విత్తనాలు ఉండవు. కొమ్మలను ముక్కలుగా చేసి నాటాలి. ఎకరాకు 4 నుంచి 5 క్వింటాళ్లు అవసరం. జపాన్ పుదీనా, కోసి, హిమాలయ, శివాలిక్ రకాలు అందుబాటులో ఉంటాయి. ఎకరానికి 30 నుంచి 40 వేలు పెట్టుబడి అవుతుంది. నాటిన 4 నెలల నుంచి కోత ఆరంభమవుతుంది. 8 నెలల్లో 30 నుంచి 40 క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. సమశీతోష్ణ పరిస్థితులు పాలకూర సాగుకు అనుకూలం. 35 డిగ్రీలు దాటితే ఆకులు ఎరుపుగా మారే అవకాశం ఉంటుంది. నీరు ఇంకే భూములు, చౌడు నేలల్లో సాగు మేలు. పంటకాలం 3 నెలలు. ఎకరాకు 10 నుంచి 12 కిలోల విత్తనాలు పడతాయి.
పెట్టుబడి 10,000 నుంచి 12,000 వరకు ఉంటుంది. విత్తిన తర్వాత 4-5 వారాల్లో పంట చేతికి వస్తుంది. వారం వ్యవధిలో 5 కోతల్లో 40 క్వింటాళ్లు వస్తుంది. పేనుబంక, ఆకు తినే గొంగళి పురుగులు ఆశించే అవకాశం ఉంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుని పండించటం వల్ల ఆశించిన లాభాలు అందుతాయి. సమయానుకూలంగా వ్యవసాయంలో డిమాండ్కు తగ్గట్టు పంటల్ని సాగు చేస్తూ అధిక లాభాలు పొందేలా రైతులు అడుగులు వేయాలి. తక్కువ కాలంలో పంట చేతికి వచ్చి ఆర్థికంగా ఆసరాగా నిలిచే ఆకుకూరలు పండించాలి. దళారులు లేకుండా నేరుగా మార్కెట్లో అమ్మితే మంచి లాభాలు ఆర్జించవచ్చు.